ఓం శాంతి. ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సత్యవాదులుగా అయ్యేందుకు, దయార్థ హృదులుగా అయ్యేందుకు మరియు అనంతంలోకి వెళ్లేందుకు యోగాభ్యాసము. ఓం శాంతి. నేను ఆత్మను. బాప్దాదాకు అతి ప్రియమైన, చాలా కాలం తర్వాత కలిసిన మధురమైన బిడ్డను. నేను విదేహిగా అయి బాబాతో మిలనం జరుపుకునేందుకు వతనంలోకి చేరుకున్నాను. బాప్దాదా నాకు ప్రేమభరితమైన శక్తిశాలి దృష్టిని ఇస్తున్నారు. నా నయనాలలో బిందువైన బాబా ఇమిడి ఉన్నారు. ఇప్పుడిక నా నయనాలు ఇంకెవ్వరి వైపుకు ఆకర్షితం అవ్వవు. నాపై బాబా వారి వరదాని హస్తాన్ని ఉంచారు. నాకు ఏ వరదానాలైతే అవసరమో ఆ వరదానాలను బాబా నాలో నింపుతున్నారు. నేను పూర్తిగా సురక్షితంగా ఉన్నాను, సంతుష్టంగా ఉన్నాను. నా నయనాలలో మరియు హృదయంలో బాబా ఇమిడి ఉన్నారు. ప్రతి కర్మలోనూ నేను సత్యవాదిని. నా హృదయం సత్యమైన హృదయం. నా సత్యమైన హృదయంపై సాహెబ్ సంతుష్టంగా ఉన్నారు. నేను ప్రతి సంకల్పం, వాణి, కర్మ సంబంధ సంపర్కంలో సత్యవాదిగా ఉన్నాను.
నేను రహస్యం తెలిసిన వానిగా ఉన్నాను. నేను ప్రతి అడుగు రహస్యాన్ని తెలుసుకుని ముందుకు వెళ్తాను. అందరిలోనూ తమ తమ స్వభావ సంస్కారాలుంటాయి. నాలో కూడా కొన్ని స్వభావ సంస్కారాలున్నాయి. రహస్యాన్ని అర్థం చేసుకుని నేను నడుచుకుంటాను. కావున నేనెప్పుడూ కూడా స్వయంతో కానీ ఇతరులతో కానీ అసంతుష్టమవ్వను, నిరాశపడను. నేను రహస్యం తెలిసిన ఆత్మను, సాక్షిగా ఉన్నాను, సంతుష్టంగా ఉన్నాను. సదా అందరి కోసం శుభచింతకునిగా ఉన్నాను. స్వచ్ఛమైన హృదయం కలవారిగా ఉన్నాను. మనస్సు మరియు బుద్ధిని స్వచ్ఛంగా ఉంచుకోవడం వలన స్వయంగా భగవంతుడైన తండ్రి నాకు ఎక్స్ట్రా సహాయాన్ని అందిస్తున్నారు. సదా స్వచ్ఛంగా మరియు స్పష్టంగా ఉన్న కారణంగా నా క్యాచింగ్ పవర్, టచింగ్ పవర్ యొక్క స్విచ్ సదా ఆన్లో ఉంటుంది. నాకు బాబాతో సదా శక్తిశాలి కనెక్షన్ ఉంటుంది. నేను బాబాకు సహాయకుడిని. బాబా నా ద్వారా ప్రకృతికి కూడా సేవ చేయిస్తున్నారు. నేను ప్రకృతిని కూడా స్వచ్ఛంగా చేస్తున్నాను. నేను బాబాకు రైట్ హ్యాండ్.
నేను మొత్తం సృష్టిలో అతి విశేష సేవ చేసే ఆత్మను. సర్వాత్మలకు సుఖశాంతుల దోసిలిని బాబా నా ద్వారా ఇప్పిస్తున్నారు. నేను భాగ్యశాలిని. నేను మహాదానిని. నేను దయార్థ హృదయుడిని. నేను సర్వాత్మలకు ఈశ్వరీయ ఖజానాల అనుభూతి చేయిస్తున్నాను. బాబాకు దగ్గరగా తీసుకొస్తున్నాను. అనుభూతి చేయించి బాబాతో డైరెక్ట్ కనెక్షన్ను జోడింపచేయిస్తాను. వర్తమాన సమయంలో సర్వాత్మలకు నా సేవల యొక్క అత్యంత అవసరం ఉంది. ఇప్పుడు అన్ని రకాల హద్దులోని విషయాల నుండి, హద్దు సంస్కారాల నుండి, చతురత నుండి, నిర్లక్ష్యంతో కూడిన సంస్కారాల నుండి నేను ఉపరామంగా అవుతున్నాను. నేను అనంతంలో ఉన్నాను. నేను మహాదాని. నేను అందరికీ ఏదో ఒకటి దానమిస్తాను. నేను మనసా సేవ చేస్తాను, సకాశిస్తాను, శుభభావనను ఉంచుతాను, స్నేహాన్ని ఇస్తాను. నేను అందరిలోని విశేషతలను చూస్తాను.
విశేషతల సుగంధాన్ని వ్యాపింపజేస్తాను. నేను బాబాను ప్రత్యక్షం చేస్తాను. బాప్దాదా అన్నీ తెలిసి ఉండి కూడా దయార్థ హృదయునిగా అయి క్షమించే పాత్రను అభినయిస్తున్నారు. బాబా యొక్క ధర్మరాజు పాత్ర సమయంలో కూడా బాబా నన్ను చూసి వాహ బచ్చే వాహ అని అనాలి. దానికోసం నేను పూర్తి తయారీ చేసుకుంటున్నాను. నేను అనంతమైన ఆత్మను, సత్యమైన మనసు మరియు బుద్ధి కలవాడిని. ఆ సాహెబ్ నాతో సంతుష్టంగా ఉన్నారు. నేను అదృష్టవంతుడిని. ఓం శాంతి.